కర్కాటక రాశి పూర్తి జాతకం. కాలపరిమితి డిసెంబర్ 9, డిసెంబర్ 16. శక్తి రాశి స్వభావ సూచన. కర్కాటక రాశి చంద్రుని ఆధిపత్యంలో ఉండే జలరాశి. భావోద్వేగాలు, కుటుంబ బంధాలు, మానసిక సున్నితత్వం వీరి సహజ లక్షణాలు. ఈ కాలంలో గ్రహ సంచారాలు మీ జీవితంలోని అనేక రంగాలలో కీలక మార్పులు తీసుకువస్తాయి. స్టార్ గ్రహస్థితి సమగ్ర అవలోకనం. చంద్రుడు మానసిక స్థితిపై తీవ్రమైన ప్రభావం. గురు, బృహస్పతి జ్ఞానం, అదృష్టం, ఆర్థిక వృద్ధికి తోడ్పాటు. శని బాధ్యతలు, ఆలస్యం కానీ స్థిర ఫలితాలు. రాహు, కేతు అంతర్లీన భయాలు, అకస్మాత్తు మార్పులు. 1. కర్కాటక రాశి స్వభావానికి ఈ వారం గ్రహాల ప్రభావం. ఈ వారం చంద్రుడు, గురు, శని, కేతు, రాహు మొత్తం 5 ప్రధాన గ్రహాలు కర్కాటక రాశి ఫలితాలపై పవర్ఫుల్ ప్రభావాన్ని చూపుతున్నాయి. చంద్రుడు ఈ రాశికి అధిపతి కావడంతో భావోద్వేగాలు, మనస్సు స్థిరత్వం, కుటుంబ వాతావరణం, వ్యక్తిగత నిర్ణయాలు చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటాయి. ఈ రోజులలో మీలో ఒకవైపు సున్నితత్వం, మరోవైపు బలమైన ఆత్మవిశ్వాసం, అలాగే సంకల్ప శక్తి పెరుగుతుంది. ఈ మిళితం మీ నిర్ణయాలలో ఒక ప్రత్యేక శక్తిని తీసుకువస్తుంది. బ్రో 2. గ్రహాల విశేషంగా చూపే ప్రభావం. చంద్రుడి ప్రభావం, భావోద్వేగాల పునర్జననం. చంద్రుడు మీ రాశిపై ప్రత్యేక కోణంలో ఉన్నందున మీరు కోల్పోయిన ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. సందేహాలు తగ్గి నిర్ణయాలు స్పష్టమవుతాయి. ఇంటి వాతావరణంలో చిన్న చిన్న మార్పులు జరుగుతాయి. గతంలో చికాకు కలిగించిన పనులు ఈసారి సులభంగా పూర్తవుతాయి. గురుగ్రహం అదృష్టపు ద్వారాలు తెరుస్తుంది. గురు మీ రాశికి శుభసూచిక. ఆదాయం పెరుగుతుంది. కెరీర్లో చిన్న ఎదుగుదల, విదేశీ సంబంధాలు, కొత్త పరిచయాలు, విద్యార్థులకు ఫలప్రదమైన వారం. శని కష్టపడి పనిచేయించినా ఫలితం తప్పదు. ఈ కాలంలో శని మీరు చేస్తున్న ప్రయత్నాలకు పరీక్షలా ఉన్నా స్థిరత్వం, స్థాయి బలం, బాధ్యతల పెరుగుదల ఇవన్నీ మీరు అభివృద్ధి వైపు అడుగు వెయ్యడానికి తోడ్పడతాయి. బ్రో 4. వారపు ప్రారంభం. డిసెంబర్ 9, 10 రోజుల విశ్లేషణ. ఈ 2 రోజులు కర్కాటక రాశివారికి చాలా తీవ్రమైన అంతర్ముఖ శక్తి కలిగిన రోజులు. ఆత్మ పరిశీలన. ఈ రోజుల్లో మీకు ఇలా అనిపిస్తుంది: నేను నిజంగా ఎక్కడికి వెళ్తున్నాను? నా జీవితంలో నేను ఏం మార్చాలి? పాత అలవాట్లు ఎందుకు నన్ను వెనక్కి లాగుతున్నాయి? ఈ ప్రశ్నలు మీలో స్పష్టతను తెస్తాయి. ఇది మంచి సంకేతం. ఈ వారం తొలి 2 రోజులు మీ మానసిక ప్రపంచాన్ని శుభ్రపరిచే రోజులు. పాత సంబంధాలు, పరిచయాల తిరిగి కలయిక. గతంలో మీకు దూరమైన ఒకరు మళ్లీ సంప్రదించే అవకాశం ఉంది. అది స్నేహితుడైనా, బంధువైనా, పాత సహచరుడైనా కావచ్చు. ఈ కలయిక మీకు ఒక కొత్త అవగాహన, ఒక కొత్త దారిదీపం, లేక ముగిసిన విషయం మళ్లీ పూర్తయ్యే అవకాశం ఇవన్నీ తెస్తుంది.
ఉద్యోగంలో స్వల్ప నెమ్మది, కానీ ప్రణాళికలు బలపడతాయి. ఈ 2 రోజులు ఉద్యోగంలో పెద్ద పనులు జరగకపోవచ్చు, కానీ కొత్త ఐడియాలు, కొత్త లక్ష్యాలు, వచ్చే వారపు పనులకు రోడ్ మ్యాప్ ఇవి రూపొందుతాయి. ఇది మీ భవిష్యత్తు ఎదుగుదలకి చాలా కీలకం. ఆరోగ్యపరంగా నిద్ర కొద్దిగా గందరగోళంగా, నీళ్లు ఎక్కువగా తాగాలి. తల, నడుము నొప్పులు స్వల్పంగా రావచ్చు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆధ్యాత్మిక శక్తుల పెరుగుదల. ఈ 2 రోజుల్లో మీ ఆత్మవిశ్వాసం పెరగడానికి కారణం భగవంతుణ్ణి గురించి ఆలోచించడం, ప్రార్థనలు, ధ్యానం. ఇవి పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయి. బ్రో 4. కుటుంబ వాతావరణం వారపు ఆరంభం. డిసెంబర్ 9, 10 రోజుల్లో ఇంట్లో చిన్న చిన్న మాటల ఘర్షణలు రావచ్చు. ఎవరో ఒకరి అనారోగ్యంపై మీరు శ్రద్ధ పెట్టాల్సి రావచ్చు. ఇంటి శుభ్రత, ఫర్నిచర్ మార్పులు వంటి పనులు చేస్తారు. పెద్దవారి మాటల్లో ఉపదేశం ఉంటుంది. ఈ రోజుల్లో మాటలను కొంచెం జాగ్రత్తగా వాడితే ఇంటి వాతావరణం హాయిగా ఉంటుంది. ఆదాయము, ఖర్చుల ప్రారంభ సంకేతాలు. వారపు ఆరంభంలో ఖర్చులే ఎక్కువగా కనిపిస్తాయి. అవసరం లేని విషయాలకు డబ్బు పెట్టాలనిపిస్తుంది. ఏదైనా కొనాలనే కోరికలు పెరుగుతాయి. కానీ డిసెంబర్ 11 తర్వాత ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. ప్రేమ, దాంపత్యం ప్రారంభ శక్తులు. ఈ 2 రోజుల్లో మీ మనసు ప్రేమ విషయాల్లో చాలా సున్నితంగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారు ఎదుటివారికి ఎక్కువ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. అపార్థాలు తగ్గుతాయి. దూరంగా ఉన్నవారు మళ్లీ సంబంధం పునరుద్ధరించుకోవచ్చు. దాంపత్యంలో జీవిత భాగస్వామితో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు, కానీ ప్రేమ తగ్గదు. డిసెంబర్ 11, 12 కీలక మలుపుల రోజులు. ఈ 2 రోజులు కర్కాటక రాశి వారికి అభివృద్ధికి మార్గం తెరుచుకునే రోజులు. ఇప్పటి వరకు స్పష్టత లేని అనేక విషయాలు ఒక్కసారిగా క్లారిటీ ఇస్తాయి. మానసిక స్థిరత్వం, ఆత్మవిశ్వాసం. ఈ రోజుల్లో మీలో కనిపించే మార్పులు. నిర్ణయాలు తీసుకునే శక్తి పెరుగుతుంది. భయాలు, సందేహాలు క్రమంగా తగ్గుతాయి. నేను చెయ్యగలను అనే భావన బలపడుతుంది. చంద్రబలం ఈ 2 రోజుల్లో బాగా పనిచేస్తుంది. మాటల ప్రభావం, కమ్యూనికేషన్ పవర్. మీ మాటల్లో ఒక ప్రత్యేక ఆకర్షణ కనిపిస్తుంది. ఇంటర్వ్యూలు, మీటింగ్స్, అధికారులతో చర్చలు ఇవన్నీ మీకనుకూలంగా మారే అవకాశం ఉంది. తచ్చూచన, నిజాయితీగా కాని మృదువుగా మాట్లాడండి. తప్పు, ఉద్యోగ వృత్తి ఫలితాలు వివరంగా. ఈ వారం కర్కాటక రాశి వారికి ఉద్యోగ జీవితంలో మార్గసూచిలాంటి వారం. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల నుంచి అభినందనలు అందుతాయి. అదనపు బాధ్యతలు అప్పగిస్తారు. ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ సూచనలు కనిపిస్తాయి. తక్షణంగా కాకపోయినా కొంతమంది డిపార్ట్మెంట్ మార్పు గురించి వినే అవకాశం ఉంది. ప్రైవేటు ఉద్యోగులు వర్క్ ప్రెషర్ పెరుగుతుంది, కానీ అదే సమయంలో మీ ప్రతిభ గుర్తింపు పొందుతుంది. మీకు నచ్చిన రంగంలో కొత్త ప్రాజెక్టు రావచ్చు. ఈ సలహా, ఆఫీస్ పాలిటిక్స్కు దూరంగా ఉండండి. వ్యాపారస్తులకు పాత కస్టమర్ల ద్వారా లాభాలు, కొత్త ఒప్పందాలు, భాగస్వాములతో చర్చల్లో స్పష్టత అవసరం. ఈ 2 రోజుల్లో తీసుకునే ఒక నిర్ణయం దీర్ఘకాల ఫలితాన్ని ఇస్తుంది.
ఉద్యోగ మార్పు కోరుకునేవారు కొత్త ఆఫర్లు రావచ్చు. ఫోన్లు, మెయిల్స్ వస్తాయి. ఇంటర్వ్యూ కాల్ వచ్చే అవకాశం. అయితే హడావిడి వద్దు, ప్రతి ఆఫర్ను లోతుగా పరిశీలించండి. ఆర్థిక ఫలితాలు, ఆదాయం, ఖర్చులు. డిసెంబర్ 11, 12 రోజులు డబ్బు విషయాల్లో రిలీఫ్ ఇస్తాయి. డబ్బు రావాల్సిన డబ్బులు అందుతాయి. పెండింగ్ పేమెంట్లు క్లియర్ అవుతాయి. సైడ్ ఇన్కమ్ మార్గాలు కనిపిస్తాయి. పేరు ఖర్చులు, కుటుంబ అవసరాల కోసం ఖర్చులు, ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు, గృహ వస్తువుల కొనుగోలు. అయితే ఈ ఖర్చులు అవసరమే, నష్టకరం కావు. పెట్టుబడులు. ఈ 2 రోజుల్లో పెట్టుబడుల గురించి ఆలోచనలు వస్తాయి. భూమి, బంగారం, సేవింగ్స్ స్కీమ్స్పై ఆసక్తి. ఈ సలహా: తక్షణ పెట్టుబడులు కాకుండా ప్లానింగ్ మొదట చెయ్యండి. కుటుంబ జీవితం, సర్దుబాట్లు, ప్రేమ. ఈ 2 రోజుల్లో కుటుంబ వాతావరణం కొంత మెరుగవుతుంది. తల్లిదండ్రులతో అనుబంధం బలపడుతుంది. పిల్లల విషయంలో గర్వంగా అనిపించే విషయం జరుగుతుంది. ఇంట్లో శుభవార్త మాట్లాడే అవకాశం. పెద్దవారి ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ అవసరం. ప్రేమ. ప్రేమ జీవితంలో భావోద్వేగ స్పష్టత. ప్రేమలో ఉన్నవారికి అపార్థాలు తొలగిపోతాయి. నిజమైన భావాలను వ్యక్తం చేసే అవకాశం. భవిష్యత్తు గురించి చర్చలు. వివాహితులకి జీవిత భాగస్వామితో అవగాహన పెరుగుతుంది. కలిసి ఒక నిర్ణయం తీసుకుంటారు. పరస్పర గౌరవం పెరుగుతుంది. భావన, ఆరోగ్యం, జాగ్రత్త అవసరమైన ప్రాంతాలు. ఈ 2 రోజుల్లో జీర్ణ సంబంధ సమస్యలు, గ్యాస్, అసిడిటీ, నిద్రలేమి, వీటికి మానసిక ఒత్తిడి కారణం కావచ్చు. తేలికపాటి ఆహారం, విశ్రాంతి ముఖ్యము.
కథ 13. డిసెంబర్ 13, 14 మార్పులకు దారితీసే రోజులు. ఈ 2 రోజులు కర్కాటక రాశివారి జీవితంలో కొత్త పరిచయాలు, కొత్త ఆలోచనలు, కొత్త దిశలు తెరుచుకునే రోజులు. ఈ సమయంలో చంద్రుడు ప్లస్ బుధుడు అనుకూలంగా ఉండటంతో మీ ఆలోచనల స్పష్టత, మాటల ప్రభావం, కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా పనిచేస్తాయి. డాష్ ఏ ఆలోచనల్లో మార్పు, పాత భయాలకు ముగింపు. ఈ రోజుల్లో మీరు గమనించే విషయం, గతంలో భయపెట్టిన విషయాలు ఇక అంత పెద్దగా అనిపించవు. మీరు నేను చెయ్యగలను అనే స్థాయికి చేరుకుంటారు. జీవితంలో కొత్త రిస్క్ తీసుకోవాలనే ధైర్యం వస్తుంది. ఇది మానసిక ఎదుగుదలకి సంకేతం. కథ 14. ప్రయాణ యోగం, చిన్నదైనా కీలకం. ఏ ప్రయాణ సూచనలు. ఉద్యోగ సంబంధంగా, కుటుంబ అవసరాల కోసం ఆధ్యాత్మిక ప్రయాణం. ఈ ప్రయాణం ద్వారా కొత్త సమాచారం, కొత్త పరిచయం, ఒక కీలక నిర్ణయం కలగలిసే అవకాశం. డాష్ సలహా: ప్రయాణంలో తొందరపాట్లు వద్దు. పి 15. సామాజిక జీవితం, పరిచయ వలయం విస్తరిస్తుంది. ఈ 2 రోజుల్లో మీ సామాజిక వలయం విస్తరిస్తుంది. పాత మిత్రులను కలుస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయం, సోషల్ మీడియా ద్వారా పేరు. డాష్ ముఖ్యంగా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, బిజినెస్ నెట్వర్కింగ్లో ఉన్నవారికి అనుకూల సమయం. గా 16. విద్యార్థులు అండ్ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ 2 రోజులు విద్యార్థులకు స్పష్టత, ఫోకస్ ఇచ్చే రోజులు. బ విద్యలో చదివినది గుర్తుండే శక్తి, రివిజన్ బాగా అవుతుంది, ఎగ్జామ్ భయం తగ్గుతుంది. చ
పోటీ పరీక్షలు, నోటిఫికేషన్పై పాజిటివ్ ఆలోచనలు, ఇంటర్వ్యూ కాల్స్ లేదా సమాచారం రావచ్చు. డాష్ గురుగ్రహ బలం విద్యా రంగానికి మేలు చేస్తుంది. గా 17 ఉద్యోగంలో ప్రత్యేక అవకాశాలు. ఈ 2 రోజులు పనిచేసేవారికి మీ పనిని ఎవరో పెద్దవారు గమనిస్తారు. చిన్న విజయాలు కనిపిస్తాయి. టీంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నవారికి రైటింగ్, డిజైన్, వీడియో, మ్యూజిక్ ఇవాటిలో కొత్త ఐడియాలు పుడతాయి. గా 18 డబ్బు విషయాల్లో హెచ్చరిక. ఈ 2 రోజుల్లో అకస్మాత్తుగా ఖర్చులు, స్నేహితుల కోసం అప్పు, ఆన్లైన్ షాపింగ్. డాష్ ఇక్కడ నియంత్రణ అవసరం. మితిమీరిన ఖర్చులు వద్దు. యా 19 ప్రేమ భావోద్వేగాలు. తఖ ప్రేమలో ఉన్నవారికి కలిసి బయటకు వెళ్లే అవకాశం, భావాలను ఓపెన్గా చెప్పుకునే సందర్భం, భవిష్యత్తుపై క్లారిటీ. చ ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయం, కాని వెంటనే నమ్మకండి. ధ 20 ఆరోగ్య సూచనలు. ఈ 2 రోజుల్లో గొంతు, జలుబు, అలసట, కళ్ల ఒత్తిడి ముఖ్యం. నీళ్లు ఎక్కువగా త్రాగాలి, స్క్రీన్ టైం తగ్గించాలి. డ 21 డిసెంబర్ 15, 16 అంతర్ముఖత అండ్ నిర్ణయాల రోజులు. ఈ 2 రోజులు కర్కాటక రాశివారికి మానసికంగా చాలా లోతైన ప్రభావం చూపే రోజులు. మీరు బయటకు ప్రశాంతంగా కనిపించినా లోపల అనేక ఆలోచనలు ఒకే సమయంలో నడుస్తాయి. ఈ సమయంలో చంద్రుడు ప్లస్ శని ప్రభావం ఉండటం వల్ల బాధ్యతల భావన పెరుగుతుంది. భవిష్యత్తుపై గంభీరమైన ఆలోచనలు, ఒక ముఖ్య నిర్ణయం తీసుకునే పరిస్థితి. డాష్ ఈ నిర్ణయం మీ జీవిత దిశనే మార్చే శక్తి కలిగి ఉంటుంది. యగ్ 22 మానసిక స్థితి, ఒత్తిడి కాని నియంత్రణలో. డిసెంబర్ 15, 16న పాత విషయాలు గుర్తుకొస్తాయి. కొన్ని బాధలు మళ్లీ తలెత్తినట్టు అనిపించవచ్చు. ఒంటరిగా ఉండాలనే భావన. ఇవి నెగిటివ్ కాదు, ఇవి మానసిక శుభ్రత, మెంటల్ డీటాక్స్కి సంకేతం. ఎగ్ ధ్యానం, నడక, మౌనం మీకు బాగా ఉపయోగపడతాయి. బా వృత్తి, కెరియర్ ఫలితాలకు పునాది. ఈ 2 రోజుల్లో మీరు చేసిన పని వెంటనే ఫలితం ఇవ్వకపోవచ్చు, కానీ వచ్చే నెలల్లో పెద్ద మార్పులకు బీజం వేస్తుంది. ప్రత్యేకంగా సీనియర్లతో మాట్లాడే తీరు, మీ బాధ్యతల నిర్వహణ, క్రమశిక్షణ ఇవన్నీ మీరు ఎదగడంలో కీలకం. గా ఆర్థిక స్థితి, సంయమనం అవసరం. ఈ 2 రోజుల్లో పెద్ద ఖర్చులు తప్పించుకోవాలి. అప్పుల విషయాల్లో చర్చలు మానాలి. ఊహాత్మక పెట్టుబడులు వద్దు. డాష్ అయితే డిసెంబర్ 17 తర్వాత ఆదాయ దిశ స్పష్టంగా మారుతుంది. గా ప్రేమ, దాంపత్య జీవితం. తఖ ప్రేమలో ఉన్నవారికి భావోద్వేగ లోతు పెరుగుతుంది. ఒకరి మౌనం మరొకరికి అపార్థంగా అనిపించవచ్చు. డాష్ నేరుగా మాట్లాడటం ముఖ్యం. ర వివాహితులకు జీవిత భాగస్వామి మానసిక ఒత్తిడిని మీరు అర్థం చేసుకోవాలి. పరస్పర సహనం అవసరం. ఈ 2 రోజుల్లో ఓ చిన్న అర్థం పాడైతే పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. జాగ్రత్త. తక్ 26 ఆరోగ్యం, ముఖ్యమైన హెచ్చరికలు. ఈ రోజుల్లో శ్రద్ధ పెట్టాల్సినవి: రక్తపోటు, నడుము, మోకాళ్ల నొప్పులు, గ్యాస్, అల్సర్ సమస్యలు. డాష్ ఎక్కువసేపు ఆకలిగా ఉండకండి, తేలికపాటు ఆహారం తీసుకోండి. వ 27 కర్కాటక రాశి వారికి నివారణ మార్గాలు. ఈ వారం శుభఫలితాలు పెరగాలంటే సోమవారం రోజున శివునికి జలాభిషేకం, ఓం నమః శివాయ జపం 11 లేదా 108 సార్లు. పచ్చ ప్రతిరోజు తల్లి ఆశీర్వాదం తీసుకోవడం, వెండితో చేసిన చిన్న దానం చెంచా లేదా నాణెం. డ గురువారం పసుపు లేదా చేనేత దుస్తులు ధరించడం. గ 29 శుభ సూచనలు. శుభదినాలు డిసెంబర్ 11, 13. పచ్చ శుభ రంగులు తెలుపు, క్రీమ్, లైట్ పసుపు. డ శుభ సంఖ్యలు 2, 6. గ శుభ సమయం ఉదయం 6 నుంచి 8 గంటలు. గ ముఖ్య సందేశం మెసేజ్ ఆఫ్ the week. మౌనం మీ బలం, సహనం మీ ఆయుధం, సమయం మీ మిత్రుడు. మీరు తొందర పడకపోతే ఈ వారం మీకు నిశ్శబ్ద విజయం ఇస్తుంది. బ పూర్తి జాతకం సారాంశం డిసెంబర్ 9 నుంచి 16. ఏ మానసిక స్థిరత, బి ఆర్థిక అభివృద్ధి సూచనలు, సి కెరియర్లో మార్పులకు బీజం, డి ప్రేమ కుటుంబంలో అవగాహన, ఈ ఆధ్యాత్మిక శక్తి పెరుగుదల.